మన దేశంలో కొన్ని రాష్ట్రాలు చాలా ప్రమాదపు టంచున ఉన్నాయి. కొన్ని ఉగ్రవాద ప్రభావితంగా, కొన్ని వేర్పాటువాద ప్రభావితంగా, మరికొన్ని మాదక ద్రవ్యాల ప్రభావితంగా, ఇట్లా మిలిటెంట్ల ప్రభావం, నక్సల్స్ ప్రభావం, ఇలా కొన్ని కొన్ని రాష్ట్రాలు సెన్సిటివ్గా ఉన్నాయి. ఆ రాష్ట్రాల్లో పర్టిక్యులర్గా కొన్ని ప్రాంతాలు ఇంకా ఇంకా రెడ్ జోన్ ఏరియా లాంటివి. ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ఈ మధ్య హిమాచల్ ప్రదేశ్లో మండి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ తరపున గెలిచినటువంటి కంగనా రనౌత్ గారు తాజాగా ఒక అవమానానికి గురయ్యారు. ఏంటా కథాకమామిష్ అనేది ముందు చెప్పే ప్రయత్నం చేస్తాను. బాలీవుడ్ నటి ఇటీవల పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీగా ఎన్నికైన కంగనా రనౌత్ చండీగఢ్ ఎయిర్పోర్ట్లో ఆమెకు చేదు అనుభవం ఎదురైంది. గురువారం ఆమె ఢిల్లీకి వెళుతూ ఉండగా ఎయిర్పోర్ట్ లాబీలో CISF constable Kulwinder Kaur, వెనక్కి కనిపిస్తున్నారు కదా ఒక ఆవిడే. ఈ కుల్విందర్ కౌల్ ఏం చేశారు అంటే ఆమెపై చేయి చేసుకున్నారు. చెప్పుతో కొట్టారని కొంతమంది, చేయితో కొట్టారని కొంతమంది చెప్తున్నారు. But as per my report చేయితో కొట్టారు. ఈ క్రమంలోనే ఘటనపై షాక్కు గురైనటువంటి కంగనా సదరు ఉద్యోగినిపై పోలీసులు అధికారులకు ఫిర్యాదు చేశారు. అక్కడ కొంత అలజడి వాతావరణం నెలకొంది. అయితే ఇక్కడ చాలామంది చెబుతున్న విషయం ఏంటి అంటే, కంగనా రనౌత్ నిరసనలు తెలుపుతున్నటువంటి రైతులు, సోకాల్డ్ రైతులు ఉన్నారు కదా, ఆ రైతుల పట్ల తప్పుగా మాట్లాడారు. అంటే వాళ్ళు 100 రూపాయలు 200 రూపాయలు ఇస్తే వచ్చి కూర్చునేవాళ్ళు, కానీ వాళ్ళు నకిలీ రైతులు, ఒరిజినల్ రైతులు కారు అని కంగనా రనౌత్ మాట్లాడారంట. సో దీనికి నిరసనగా ఈమె ఎప్పుడు ఎయిర్పోర్ట్లో దొరుకుతుందా, సో ఈవిడ్ని కొట్టడానికి అవకాశమైనటువంటి ఉద్యోగం ఒకటి ఉన్నది, నాకు దగ్గరగా ఎప్పుడన్నా దొరికితే వాయించేస్తాను అనే కోణంలో ఇక్కడ ఈ కుల్విందర్ కౌర్ వ్యవహరించిన ధోరణి అత్యంత హేయమైనది, నీచమైనది, ప్రమాదకరమైనది. కానీ కొంత బ్యాచ్ ఉంటుంది కదా, ఈ దేశంలో ఇలాంటివి ఎప్పుడు జరుగుతాయా, దాన్ని హైలైట్ చేసుకొని సునకానందం పొందుదామా అని. సో వాళ్ళందరూ కూడా ఒక పర్స్పెక్ట్ బిల్డ్ చేస్తున్నారు కానీ, ఒక నెరేటివ్ మెయింటైన్ చేస్తున్నారు కానీ, it is truly truly condemnable. చాలా దారుణమైనటువంటి విషయం. ఎందుకు ఈ మాట అంటున్నారంటే, ఇది భద్రతా పరంగా కూడా చాలా కీలకమైన విషయం. నువ్వు ఎయిర్పోర్టుకు వచ్చేటటువంటి ప్రయాణికులకు తనిఖీ చేసేటటువంటి అధికారివి. వారి వద్ద ఏమన్నా ప్రమాదకరమైన వస్తువులుంటే ఇతర ప్రయాణికులను వారి నుంచి కాపాడడానికి నియమించబడిన బాధ్యత కలిగిన CISF కానిస్టేబుల్వి. కానీ అటువంటి నీ వలనే ఇంకొకరికి థ్రెట్ వచ్చింది అంటే, ఈరోజు నువ్వు చెంప మీద కొట్టావు, ఒకవేళ నీ దగ్గర వెపన్ ఉంటే కాల్చేసి ఉంటుందనివిగా. దీనికి మద్దతుగా చాలామంది అంటే ఖలిస్తానీ వేర్పాటువాదులు, లేకపోతే భారతదేశంలో ఎప్పుడూ కూడా కిరోసిన్ చల్లాం, మంటలు పెడతాం అనే సోకాళ్ళు ఉన్నారు కదా పొలిటీషియన్స్, వీళ్ళందరూ కూడా ప్రోగా మాట్లాడుతూ ఉన్నారు. ఎవరైతే ఈవిడ విధుల్లో ఉండి కంగనాపై చేయి చేసుకున్నారో, ఒక ఎంపీ పైన చేయి చేసుకున్నారో ఆవిడికి సపోర్టుగా మాట్లాడడం నిజంగా శోచనీయం. అలాగే ఒక ఖలిస్తానీకి సంబంధించినటువంటి వ్యక్తి ₹1,00,000 ప్రైజ్ మనీ కూడా ఆమెకు అనౌన్స్ చేశారు. ప్రస్తుతం ఈవిడ్ని సస్పెండ్ చేశారు. సస్పెండ్ కాదు, డిస్మిస్ చేయాలా. ఇదే ఇతర దేశాల్లో ఇలా కనుక ఎవరైనా వ్యవహరిస్తే అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల వాళ్ళు, చుట్టుపక్కల ఇదే విధులు నిర్వర్తిస్తున్నటువంటి ఇతర సిఐఎస్ఎఫ్ లేకపోతే ఇతర భద్రతా దళాలు ఏం చేస్తాయంటే మెడలు విరిచి చేతులు వెనక్కి కట్టి నేలకేసి కొట్టి కాళ్ళతో అలా అదిమి పడతారు. ఎందుకంటే వీళ్ళు చేసింది దాడి, అది హత్యాయత్నం కావచ్చు, ఏదన్నా కావచ్చు. కానీ ఇక్కడ మన భారతదేశం కాబట్టి ఆవిడ దాడి చేసి కూడా బయటకు వచ్చి ఏదో కబుర్లు చెప్తా ఉంది. మా అమ్మనంది, లేకపోతే రైతుల నిరసన నంది అంటే నువ్వు డ్యూటీలో ఉన్నప్పుడు ఆ మాటలు అనడానికి అర్హత లేదు. ఒకవేళ నిరసన వ్యక్తం చేయాలి అంటే అవన్నీ లేకుండా ఎక్కడో ఒక చోట చేసుకోవాలా, ఓ ప్రజాక్షేత్రంలో రకరకాల రూపాల్లో శాంతియుత రూపాల్లో నిరసన తెలపాలి. కానీ ఈరోజు ఈ కుల్విందర్ కౌర్ వ్యవహరించిన తీరు చాలా చాలా ప్రమాదకరమైనది. దీన్ని చాలామంది వెనకేసుకొస్తున్నారు. ఇక జూబైర్ గాడు ఉన్నాడు కదా, మొహమ్మద్ జూబైర్, ఇతగాడు ఏం చేస్తున్నాడంటే ఎప్పుడు కూడా ఫ్యాక్ట్ చెక్ పేరుతో తప్పుడు వార్తలే అందిస్తూ ఉంటాడు. ఈ జూబైర్ ఏం చేశాడంటే నిజంగా ఆమెనే, ఈ కుల్విందర్ కౌరే కంగనా రనౌత్ మీద దాడి చేస్తే ఆ జూబైర్ ఏం చేశాడంటే కంగనాని ఆమె కొట్టడానికి గల కారణం ఏంటి అంటే she refused to put her phone in security check tray. Security చెకప్లో భాగంగా ఆ ఫోన్ని ఆ ట్రేలో పెట్టడానికి నిరాకరించినందుకు గాను ఆవిడ కొట్టిందంట. ఒకవేళ అది నిజమైనా కొట్టడం తప్పే, బట్ అది నిజం కాదు. ఈ fact checker, so called fact checker Zubair అలా ప్రమోట్ చేస్తున్నాడంట న్యూస్. వీళ్ళు ఎలా ఫ్యాక్ట్ చెకర్స్ అవుతారు నాకు అర్థం కావట్లే. సో ఇటువంటి వారిని ఇమ్మీడియట్గా బ్యాన్ చేయాలి ట్విట్టర్లో కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించిన న్యూస్ వ్యవస్థల్ని కానీ. ఇక ఆలస్యం లేదు. వీళ్ళందరూ విషాన్ని నిత్యం నూరిపోస్తూ ఉంటే వాటిని కడిగే ప్రక్రియలో భాగంగా అలసి సొలసిపోతున్నటువంటి జీవరాశులం మేమంతా. మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం పెద్ద మనుషులందరికీ కూడా, దయచేసి ఇటువంటి విషపు వార్తలు లేదా అబద్ధపు వార్తలు వ్యాప్తి చేసే వాళ్ళని అరికట్టండి. వాళ్ళకి గైడ్ లైన్స్ అయినా ఇవ్వండి, లేదా చట్టపరంగా వాళ్ళకి ఎటువంటి శిక్షలు విధించాలో అటువంటి శిక్షలు విధించండి, లేకపోతే లైన్లోకి రారు. సరే, జూబైర్ని పక్కన పెడితే ఇవేమంటున్నారో చూడండి.
ये बैठेगी वहाँ पे, मेरी माँ बैठेगी, उस टाइम जब इसने बयान दिया था।
ఆవేశానికి పోయి వేర్పాటువాద మైండ్ సెట్తో, ఖలిస్తానీ మైండ్ సెట్తోనూ వేర్పాటువాద మైండ్ సెట్తోనూ కొట్టేయడమే కాకుండా బయటకు వచ్చి స్టేట్మెంట్లు ఇస్తూ ఉన్నారు. ఇంకో దేశంలో ఉంటే చెప్పాను కదా, మెడలు వంచి నేలకేసి అదిమి పట్టి కొట్టేవాళ్ళు. దీన్ని ఇప్పుడు అందరూ కూడా ఇది ప్రొటెస్ట్ లైక్ ఇప్పుడు చూడండి జుబేర్ చేసినటువంటి ఇది according to Hindustan Times as per the source అని జుబైర్ చేసినటువంటి ఫ్యాక్ట్ చెక్ అబద్ధం అది. ఆ అబద్ధపు వార్తని దేనో ఆధారంగానో ఆ అబద్ధాన్ని ఇంకా 10 ఇంతలు అబద్ధంగా మార్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దీన్ని చాలామంది ఇప్పుడు నెగిటివ్గా కొంతమంది, పాజిటివ్గా కొంతమంది షేర్ చేస్తూ ఉన్నారు. నెగిటివ్గా షేర్ చేసేవాళ్ళు అంటే ఈ విషయాన్ని ఖండించే వాళ్ళు నిజంగా వాళ్ళని తప్పుపట్టాల్సిన అవసరం లేదు. కానీ ఈమెను వెనకేసుకొచ్చే వాళ్ళు చాలా చాలా డేంజరస్ నేచర్ని కలిగి ఉన్నారని అర్థం చేసుకోవచ్చు. ఆ ఎయిర్పోర్ట్లో ఘర్షణపూరిత వాతావరణానికి సంబంధించిన వీడియో అది. అలాగే ఈమె బ్రదర్ ఆయన కూడా ఎటువంటి అపరాధ భావం లేకుండా ఆమెను అరెస్టు చేయడం, ఇప్పుడు ఆవిడ అరెస్ట్ అయ్యింది కాబట్టి ఆమెను అరెస్టు చేయడం ఖండిస్తూ ఉన్నాడు. అరే నువ్వు ఇప్పుడు విధుల్లో ఉండి కొట్టేస్తే అది రెడ్ హ్యాండెడ్గా దొరికిన తర్వాత ఇప్పుడు దాన్ని అరెస్ట్ చేయడం తప్పంటారేంటి? ఎన్ని విధాలుగానే మేము మా చెల్లిని కాపాడుకుంటాం అనేలాగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన పేరు ఫార్మర్ లీడర్ షేర్ సింగ్ మహివాల్ అంట. సో లుకింగ్ వెరీ డేంజరస్. అంటే పంజాబ్ పరిస్థితి చూస్తూ ఉంటే చాలా చాలా డేంజరస్గా ఉంది. ఇప్పుడు నేను ఇక్కడ మీకు చూపించే వీడియో చూడండి. రాజీవ్ గాంధీ కూడా ఇలాగే ఒకానొక టైంలో అటాక్ అయ్యారు. ఆయన కూడా అంటే ఆ ఎగ్జాక్ట్గా టైం అవన్నీ కూడా ఇప్పుడు చెప్పే ఇదిలో లేను, గుర్తులేవు నాకు. బట్ ఈ వీడియో మీరు చూడొచ్చు. రాజీవ్ గాంధీ అక్కడ గౌరవవందనం స్వీకరిస్తూ ఉన్నారు, సమేదో అలాంటిదే. ఈ వీడియో అంత క్లారిటీగా లేదు, బట్ ఇలాంటి వీడియో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. అంటే రాజీవ్ గాంధీ మీద కూడా అటాక్ చేసినటువంటి సందర్భంలో అతగాడిని అక్కడే తొక్కి నార తీశారు, అసాసినేట్ చేశారు అతన్ని. రాజీవ్ గాంధీ మీద దాడి చేసినటువంటి ఆ వ్యక్తిని అసాసినేట్ చేశారు. ఇప్పుడు దాన్ని కూడా ఒక నిరసనవాదంగాను లేకపోతే గొప్ప విషయంగాను పరిగణించేటటువంటి పరిస్థితులు ఉన్నాయా? తప్పు కదా అది. అక్కడ రాజీవ్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ హోదాలో ఉన్నప్పటికీ కూడా ఆయన మీద జరిగినటువంటి ఆనాటి దాడిని ఎలాగైతే ఖండించామో 100కు 100%, ఈరోజు త్వరలో ఎంపీ కాబోతున్నటువంటి కంగనా రనౌత్ మీద చేసినటువంటి దాడి, అది కూడా ఒక CISF constable, అలాగే ఖండించాలి. కానీ చాలామంది దాన్ని హర్షిస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ Sikhs are protesting against Operation Blue Star by raising pro Khalistani slogans inside the Golden Temple. Ironically, they have been voting for Congress for years, who is responsible for Operation Blue Star and 1984 anti-Sikh riots. Kya log hai bhai అని చెప్పేసి ఒక అతను ట్వీట్ చేశారు. ఇదే ఇప్పుడు సిక్కులు వీళ్ళకు ఒక ప్రత్యేక దేశం కావాలని ఖలిస్తానీ అనే ఒక వేర్పాటువాదాన్ని బాగా ప్రమోట్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి మనుషుల్ని చెడగొడతా ఉన్నారు. ఇది భారతదేశంలో కాకుండా విడిపోవాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా ఆపరేషన్ బ్లూ స్టార్కి అగెనిస్ట్గా మాట్లాడుతూ ఉన్నారు. ఆపరేషన్ బ్లూ స్టార్ కాంగ్రెస్ హయాంలో జరిగింది, మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీకి వీళ్ళు ఓట్లు వేస్తారు. సో ఏంటి అసలు వీళ్ళ మైండ్ సెట్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. సో ఈ ధోరణి మారాలి, ఇటువంటి విపరీత ధోరణుల నుంచి మన నాయకుల్ని కాపాడుకోవాలి. రేపొద్దున ఏం జరుగుద్దో మనకి అర్థం కాని పరిస్థితి నెలకొంది. అడుగడుగునా గండమే అనిపిస్తూ ఉంది. మీకు గుర్తే ఉండాలి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా పంజాబ్ వెళ్ళే టైంలో దారిలో ఒక ఫ్లైఓవర్ దగ్గర జరిగినటువంటి గొప్ప భయంకరమైన సిచ్యువేషన్ని. సో పంజాబ్ చాలా చాలా ప్రమాదకరమైన స్థితిలో ఉంది. మోదీ 3.0లో ఏదో ఒకటి విజయమో వీరస్వర్గమో అన్నట్లుగా దీనిపైన యాక్షన్ తీసుకోవాలా, తుదముట్టించాలా వీళ్ళందరినీ కూడా. లేకపోతే వీళ్ళని అంటే ఎవరైతే దేశాన్ని ముక్కలు చేయాలని ఆలోచన చేస్తున్నారో వాళ్ళందరినీ ఇక్కడ మోమాట పడితే దేశానికి పెద్ద రంధ్రం పడుతుంది కాబట్టి ఆలోచించాలి. అలాగే ఇటువంటి వార్తలు వచ్చేటప్పుడు కాస్త వివేకంతో, సంయమనంతో వ్యవహరించాలని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.